కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ పథకాలలో ఒకటైన తల్లికి వందనం పథకం అమలు చేయడం పట్ల శనివారం దుగ్గిరాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు కేక్ను కట్ చేశారు. రైలుపేట బోసుబొమ్మ అన్నా క్యాంటీన్ వద్ద విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి తల్లికి వందనం అనే పేరుతో ఉన్న కేక్ను కట్ చేసి హర్షం వ్యక్తం చేశారు. అనంతరం అన్నా క్యాంటీన్ వద్ద ప్రత్యేక పదార్థాలతో నిరుపేదలకు భోజనాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, పార్టీ నాయకులు గద్దే వాసు, బీజేపీ నాయకులు కొంగర జోగేంద్ర, పసుపులేటి రవి యాదవ్, పసుపులేటి వరదరాజులు, ఎద్దు ప్రసాద్, బొజ్జ బాలు యాదవ్, పాటిబండ్ల సాయి, కంచర్ల గోపాల్, పేర్లి వంశీ, విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, తల్లిదండ్రులు, విద్యార్థులు మాట్లాడారు.
తల్లిదండ్రులు తల్లుల మొహంలో అటువంటి వాళ్ళు ఉన్నటువంటి సంతోషం ఆంధ్ర రాష్ట్రంలో ఆశ్చర్యం. ఈ పథకాల్లో భాగంగానే కేంద్ర ప్రభుత్వ నిధులతో కూడా మనకి విద్యాశాఖ అనేక నిధులు సాధించడం జరుగుతుంది. ఈ నిధుల్లో భాగంగానే నల్సార్ యూనివర్సిటీ కానివ్వండి, ఇతర పెట్రోలియం యూనివర్సిటీ లేదు ఇక్రిసాట్తో రిలేషన్ పెట్టుకొని ఇక్రిసాట్ యూనివర్సిటీ తేవడం జరుగుతుంది. ఈ పథకాలన్నిటికీ కూడా విద్యార్థులు బంగారు భవిష్యత్తు కల్పించాలని ఇచ్చినటువంటి ఈ తల్లికి వందనం పథకం వచ్చిన నిధుల్ని జాగ్రత్తగా విద్యార్థులు ఉపయోగించుకొని వారి బంగారు భవిష్యత్తు బాటలు వేసాలని ఆశిస్తూ, మంచి వ్యవసాయాన్ని పూర్వ ఆంధ్రప్రదేశ్ మంచి వ్యవసాయాన్ని అందించి ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అనేటువంటి పేరు నిలబెడతానని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా అభినందనలు మరియు జై చంద్రబాబు, జై లోకేష్, జై జన్మభూమి.
ఇచ్చిన హామీల్లో భాగంగా నిన్నటి నుంచి తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని నారా లోకేష్ గారు అలాగే ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిన్నటి నుంచి స్టార్ట్ చేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విద్
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే మన ఎన్డీఏ కూటమి ఏదైతే సూపర్ సిక్స్ హామీ ఇచ్చిందో, ఇచ్చిన అన్ని హామీలని నెరవేర్చడానికి ఎటువంటి సందేహం లేదు. ప్రజల్లో ఈ దుర్మార్గులు చేస్తున్న దుష్ప్ర దుష్ప్రచారాన్ని ఈ ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని ఖండించడానికి ఇది ఒక తార్కాణం. ఎందుకంటే ప్రతిరోజు పేపర్లో, సోషల్ మీడియాలో చూస్తే విమర్శలే. అసలు ఇది పాజిటివ్గా ఆలోచించే దృక్పథం ఒక్క నాయకుడు కూడా ఆ వైసీపీ నాయకులు లేకుండా పోయింది. ఎందుకు? అరే మీకు ప్రజలు తీర్పు ఇచ్చారు, పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు, యువతల ప్రభుత్వం పరిపాలిస్తుంది, చూడండి ఏం జరుగుతుందో చూడండి, సంవత్సరం నుంచి ఈ రాష్ట్రంలో ఏం డెవలప్ అవుతుందో చూడండి, ఏం జరిగింది. రాగానే ప్రభుత్వం రాగానే నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఆయన గెలిచిన రోజు దగ్గర నుంచి ఇచ్చి మొట్టమొదటి నెల ఏడు వేల రూపాయలు ఇచ్చారు లబ్ధిదారులు. ఏ ఆ మాత్రం మీకు కనపట్టలేదా? ఇవన్నీ ఇది సంక్షేమం కాదా? రాగానే ఈ రాష్ట్రంలో ఉన్న రోడ్లు, రోడ్డు వ్యవస్థ ఎంత నిర్వీర్యం నిర్వీర్యం చేసావో నీకు తెలుసు. వచ్చిన తర్వాత ఆరు ఏడు నెలల్లో మొత్తం రోడ్డు వ్యవస్థ.